తెలుగు భాష మధురమైన తల్లి భాష. ఇది సుమారు 2400 సంవత్సరాల ప్రాచీన చరిత్రను కలిగి ఉంది. వేదకాలం నుండే తెలుగు ఉనికిలో ఉన్నదని పలు శాసనాలు, పురాతన సాహిత్య రచనలు ధృవీకరిస్తున్నాయి. తెలుగు భాషలోని ప్రతి పదం అచ్చుతో ముగియడం ఒక అరుదైన విశేషం. అచ్చుతో ముగిసే పదాలు కలిగిన భాషలు రెండు మాత్రమే. ఒకటి తెలుగు, రెండవది ఇటాలియన్. పదాలు అచ్చుతో ముగియడం వల్ల ఆ భాష చెవులకు ఎంతో శ్రావ్యంగా, ఓ పాటలా, ఓ సంగీతంలా వినిపిస్తుంది. ఆ భాషను వింటే చెవుల్లో అమృతం పోసినట్లు అనిపిస్తుంది. తేనెలూరి తెలుగు అని ఊరికే అనలేదు. ఈ అచ్చుతో ముగియడమే కారణంగా తెలుగును ఇటాలియన్ ఆఫ్ the east అంటారు. తెలుగు భాషలోని ప్రతి అక్షరం ఒక శక్తిని కలిగి ఉంది. ఇది ధ్వని తరంగాలను ఉత్పత్తి చేస్తూ మన మనస్సు, శరీరాన్ని శాంతియుతంగా ప్రభావితం చేస్తుంది. ఓం నమః శివాయ వంటి మంత్రాలను పలికేటప్పుడు అక్షరాల ప్రకంపనలు మన అంతరంగాన్ని శుద్ధి చేస్తాయని అధ్యయనాలు సూచిస్తున్నాయి. తెలుగు అక్షరాల ఉచ్చారణ కూడా ఇటువంటి దైవీయ శక్తిని కలిగి ఉంటుంది. తెలుగు భాష అధ్వాన శాస్త్రం అంటే సైన్స్ ఆఫ్ వైబ్రేషన్స్ పరంగా గొప్పదైన భాష. సంస్కృతం తర్వాత ఇలాంటి అక్షరాల నిర్మాణం మరే భాషలో లేదు. అందుకే ప్రతిరోజు సాధన చెయ్యండి, జపం చెయ్యండి అని పెద్దలు చెప్తూ ఉంటారు. ఈ గొప్ప భాష మన మాతృభాష కావడం మన అదృష్టం. కానీ ప్రస్తుతం కొన్ని తరాలు ఈ భాషను విస్మరించి ఇతర భాషల వైపు మరలడం మన సంస్కృతికి ఓ ముప్పుగా మారుతుంది. ఇది భవిష్యత్తును అంధకారంలోకి నెట్టే ప్రయత్నం వంటిది. తెలుగు భాషను ప్రేమిద్దాం. పిల్లలతో తెలుగులోనే మాట్లాడండి. పిల్లలకు పురాణాలు, భగవద్గీత, రామాయణం పట్ల అవగాహన కల్పించండి. తెలుగు భాషను గౌరవిద్దాం. తెలుగు సాహిత్యాన్ని అభ్యసిద్దాం. మన భవిష్యత్ తరాల కోసం మన భాషను నిలుపుదాం.
Thank you for watching. Please like, share and subscribe.